America అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రసవత్తరంగా సాగుతున్నాయి. చికాగోలో జరుగుతున్న డెమోక్రటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్ లో ప్రెసిడెంట్ బైడెన్ భావోద్వేగానికి గురయ్యారు. తాను ఇక నుంచి తన బాధ్యతలు కమలా హారిస్, టీమ్ వాల్జ్ కు అప్పగిస్తున్నట్లు తెలిపారు. అమెరికాకు 50 ఏళ్లుగా సేవలు అందించానని, దానికి లక్షల రెట్లు అభిమానం అమెరికన్ల నుంచి వచ్చిందని బైడెన్ తెలిపారు. మరోవైపు ఈ సదస్సులో సంప్రదాయాన్ని కమలా హారిస్ బ్రేక్ చేశారు. అధ్యక్ష అభ్యర్థులు సదస్సు చివరి రోజున ప్రసంగిస్తారు. కానీ కమలా హారిస్ మాత్రం తొలి రోజే ప్రసంగించి అందరికీ షాక్ ఇచ్చారు.
చికాగోలో ప్రారంభమైన డెమోక్రటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్ మీటింగ్లో ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ సంప్రదాయాన్ని బ్రేక్ చేశారు. సాధారణంగా అధ్యక్ష అభ్యర్థులు తమ నామినేషన్ను అంగీకరిస్తూ సమావేశం చివరి రోజున ప్రసంగిస్తారు. కానీ కమలా హారిస్ ఆ ఆనవాయితీని కాదంటూ తొలి రోజే ప్రసంగించి అందరినీ షాక్కి గురిచేశారు. అంతేకాక ఈ సమావేశంలో కమలా హారిస్ కీలక వ్యాఖ్యలు చేశారు. నవంబర్లో జరగబోతున్న ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ విజయం సాధించబోతోందంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు. దేశం నలుమూలల నుంచి ఈ సదస్సుకు హాజరయ్యారని, అన్ని వర్గాల ప్రజలు ఇందులో పాల్గొన్నారని కమలా హారిస్ అన్నారు. అందరం కలిసికట్టుగా పోరాడితేనే విజయం వరిస్తుందన్నారు. నవంబర్లో జరగబోయే ఎన్నికల్లో అదే జరగబోతోందని, అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆ దిశగా తీర్పునివ్వాలని పిలుపునిచ్చారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్పై కమలా హారిస్ ప్రశంసలు కురిపించారు. ఆయన తన జీవితం మొత్తాన్ని దేశ సేవకే అంకితం చేశారని కమలా హారిస్ అన్నారు. చరిత్రాత్మక నాయకత్వాన్ని అందించారని కొనియాడారు. ఈ సందర్భంగా ఆయనకు దేశ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు తొలి రోజు సదస్సులో జో బైడెన్ నాయకత్వంపై పలువురు నాయకులు ప్రశంసలు కురిపించారు. అధ్యక్ష రేసు నుంచి వైదొలిగిన కమలా హారిస్కు మద్దతు పలకడాన్ని గొప్ప నిర్ణయంగా అభివర్ణించారు. డెమోక్రటిక్ పార్టీ మద్దతుదారులు సైతం బైడెన్పై తమ అభిమానాన్ని చాటుకున్నారు. We love Joe అంటూ నినాదాలు చేశారు. ఇక కుటుంబ సమేతంగా ఈ సదస్సుకు హాజరైన అధ్యక్షుడు జో బైడెన్ భావోద్వేగానికి గురయ్యారు. బైడెన్ వేదికపైకి రాగానే ఆయన కుమార్తె యాష్లీ బైడెన్ పరిచయ వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి ఆడపిల్లల పక్షపాతి అని, ఆయన మహిళలకు విలువనివ్వడం నమ్మడం తాను చూశానన్నారు. ఈ మాటలకు జో బైడెన్ ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. వెంటనే ఆయన పక్కకు తిరిగి కన్నీటిని తుడుచుకున్నారు. అనంతరం ప్రేక్షకులను ఉద్దేశించి అమెరికా I love you అని ప్రసంగాన్ని ప్రారంభించారు. అమెరికాలో రాజకీయ హింసకు తావులేదన్న బైడెన్ ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా కాపాడాలని కోరారు. అమెరికా ఆత్మను కాపాడే యుద్ధంలో మనం ఉన్నామని, 2017 షార్లెట్ సెల్వి హింసాకారులను ఉద్దేశించి వారు శ్వేతసౌధాన్ని చూసుకుని నిర్భయంగా ఉన్నారని, వారు హుడీస్ ధరించేందుకు సిద్ధమయ్యారని మండిపడ్డారు. అప్పటి దృశ్యాలను చూసే తాను 2020 అధ్యక్ష పోరులోకి దిగానని తెలిపారు. అమెరికా గౌరవం చాలా ముఖ్యమని, ఈ దేశంలో విద్వేషానికి చోటు లేదన్నారు. ట్రంప్ ఆధ్వర్యంలో ఏ నిర్మాణం జరగలేదని, మంచి మౌలిక వసతులు లేకుండా ప్రపంచంలో అత్యుత్తమ ఆర్థిక వ్యవస్థగా ఎలా నిలవగలమని ప్రశ్నించారు. ట్రంప్ 4 ఏళ్లలో ప్రతి వారం మౌలిక వనరులపై వాగ్దానాలు చేస్తూ వెళ్లారు తప్ప పూర్తి చేయలేదని విమర్శించారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లు, వంతెనలు, పోర్టులు, ఎయిర్పోర్ట్లు, రైళ్లు, బస్సులను ఇలా మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. తమ హయాంలో దేశాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చామని బైడెన్ తెలిపారు. ఆర్థిక వ్యవస్థ వృద్ధికి కృషి చేశామని, జీవన ప్రమాణాలను పెంచామన్నారు. కుప్పకూలుతున్న దేశంగా అమెరికాను ట్రంప్ అభివర్ణిస్తారని, ఈ రకంగా మాట్లాడి ఆయన ప్రపంచానికి ఏం సందేశం పంపిస్తున్నారని బైడెన్ ప్రశ్నించారు. ప్రపంచంలో మరే దేశంలో లేని విధంగా అమెరికాలోని చిన్నారులు తుపాకులకు బలవుతున్నారని, ఈ పరిస్థితికి అడ్డుకట్ట వేసేందుకే కమలా హారిస్ తాను తుపాకుల చట్టాన్ని తెచ్చినందుకు గర్వపడుతున్నామన్నారు. ఇక మారణాయుధాలను నిషేధించాల్సిన సమయం ఆసన్నమైంది అని బైడెన్ అన్నారు. తన ప్రసంగం ముగింపులో జో బైడెన్ తన బాధ్యతలను కమలా హారిస్, టిమ్ వాల్జ్కు అప్పగిస్తున్నట్లు తెలిపారు. ఇకపై తన బాధ్యతలను వారిద్దరూ కొనసాగిస్తారని బైడెన్ అన్నారు. కెరీర్లో చాలా తప్పులు చేశానని, తన అత్యుత్తమ సేవలు 50 ఏళ్లుగా అమెరికాకు అందించానని, దానికి 1,00,000 రెట్ల అభిమానం అమెరికన్ల నుంచి వచ్చిందన్నారు. తాను కమలా, వాల్జ్కు అత్యుత్తమ వాలంటీర్ వలె పనిచేస్తానని బైడెన్ హామీ ఇచ్చారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులు వేదికపైకి వచ్చారు. కమలా, టిమ్ వాల్జ్ తదితరులు కూడా ఆయన్ను అభినందించారు.